హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Prakasam జిల్లా PALLAMALLI గ్రామం నుంచి VICKY గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని Prakasam జిల్లా PALLAMALLI గ్రామం నుంచి VICKY గారు అయితే మనకి పంపించారు. ఇది ఒంగోలుకి దగ్గరగా ఉంటుందండి, ముప్పై కిలోమీటర్ల దాకా ఉంటుంది ఒంగోలు నుంచి. ఇక ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ పెరూ క్రాస్కి చెందినటువంటి రెండు పెట్టలను అయితే అమ్మకానికి పెట్టారండి. రెండు పెట్టలు కూడా పెరూ క్రాస్కి సంబంధించిన పెట్టలు చెప్తున్నారు. ఇవి డబుల్ బాడీ పెట్టలు అని చెప్తున్నారండి. ఇక రంగులు వచ్చేసరికి ఒకటేమో కాకి పెట్ట, రెండోది అబ్రాస్ మైలా అని చెప్తున్నారండి. ఈ పెట్టల యొక్క రంగులు ఒకటి కాకి, రెండోది అబ్రాస్ మైలా అని చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పెట్టలుగా చెప్తున్నారు. ఇకపోతే ఈ పెట్టలు వచ్చేసరికి రెండోసారి గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నారండి. వీటికి బరువులు వచ్చేసరికి మూడు కేజీలు ఉంటాయని చెప్తున్నారు. ఒక్కొక్కటి మూడు కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు. ఈ పెట్టల యొక్క బరువు వెయిట్ వచ్చేసి త్రీ కేజీస్ దాకా ఉంటాయని చెప్తున్నారండి. ఇక వీటి యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పన్నెండు నెలల వయసు గల పెట్టలుగా చెప్తున్నారు. ట్వెల్వ్ మంత్స్గా వీటి యొక్క ఏజ్ ఉంటుందని చెప్తున్నారండి. రెండోసారి అయితే గుడ్లు పెట్టడానికి రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక వీటి యొక్క ధరలు వచ్చేసరికి ఈ రెండు కలిపి ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. సెవెన్ థౌజండ్ రూపీస్గా ఈ రెండు పెట్టల యొక్క కాస్ట్ చెప్తున్నారు. రెండు కలిపి ఏడు వేల రూపాయలండి. ఇందులో కొద్ది కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయవలసి ఉంటుందండి. ట్రైన్ కానీ బస్ కానీ ఫెసిలిటీ ఉంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే. ఇక దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Prakasam జిల్లా వాళ్ళు కానివ్వండి, ఒంగోలు చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అంటే ఒంగోలుకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ముప్పై నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దాకా ఉంటుంది ఒంగోలు నుంచి PALLAMALLI గ్రామం. ఇకపోతే ఎవరన్నా ఆ చుట్టుపక్కల వాళ్ళు కానివ్వండి, ఆ గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానీ నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు ఆ క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి. ఇది రిచ్ వాటం పెట్టలు కూడా, ఈ రెండు కూడా పెరూ క్రాస్ రిచ్ వాటం పెట్టలు అని చెప్తున్నారు కాబట్టి మీరు నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే కొద్దిగా డిస్కౌంట్ కూడా చేస్తారు కాబట్టి మీరే ధర మాట్లాడుకుని ఆ ఆ పెట్టలను మీరు మీతో పాటు ట్రాన్స్పోర్ట్ చేసి తీసుకెళ్ళొచ్చండి సేఫ్టీగా. ఎందుకంటే కొద్దిగా వర్షాలు అలాగే ఎండలు రెండు కూడా కొన్ని చోట్ల వర్షాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని చోట్ల ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. నేరుగా వెళ్తే మాత్రం లైవ్లో చూసుకుని ధర మాట్లాడుకుని మీరు తీసుకోవచ్చండి. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి. నేనైతే VICKY గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పెట్టలు తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.